కృష్ణుడి జీవితమే ఒక గొప్ప పాఠం. అలాంటి కృష్ణుడి గురించి ఒక 5 పాయింట్స్ డిస్కస్ చేద్దాం, చూడండి. పుట్టుక నుంచి కురుక్షేత్ర సంగ్రామం దాకా కృష్ణుడి జీవితం మనకు అనేక బోధనలు చేస్తుంది. ఆయన చేసిన బోధనలు ఒక ఎత్తు అయితే ఆయన జీవితం నేర్పే పాఠాలు బోలెడు. krishna జన్మాష్టమి సందర్భంగా భగవంతుని లీలలు మాత్రమే కాకుండా ఆయన జీవితంలోని కొన్ని విషయాలను, ఆయన బోధనలను కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. చిన్ని కృష్ణుడిగా చిలిపి చేష్టలతో అలంకరించిన ముద్దు కృష్ణుడే మనల్ని సన్మార్గంలో నడిపించే జీవిత బోధనలు చేసిన krishna భగవానుడు, ఆయన జీవితమే ఒక పాఠం. పాయింట్ నెంబర్ 1, కృష్ణుడి పుట్టుక. ఆయన జననం కన్నా ముందే సంహారం కోసం పన్నాగాలు జరిగాయి. సొంత మామే పుట్టగానే సంహరించడానికి పథకాలు పన్నాడు. దశావతారాలలో ఒక అవతారం జననం జైలులో జరిగింది. అంతఃపురంలో అడుగుల సందడి చేయాల్సిన చిన్ని కృష్ణుడు అర్ధరాత్రి గుట్టు చప్పుడు కాకుండా బోరుమని కురుస్తున్న వానలో చిమ్మని చీకటిలో చిన్న గ్రామానికి చేర్చబడ్డాడు. సొంత తల్లిదండ్రులకు దూరంగా పెరిగాడు. దేవకీపుత్రుడు యశోద చెంతన చేరాడు. వాసుదేవుడు నందుడి పుత్రుడిగా పెరిగాడు. భూత, భవిష్యత్తు, వర్తమాన కాలాలను తెలుసుకునే శక్తి ఉన్న దాన్ని గురించి దిగులు పడలేదు, స్థాయిని పట్టించుకోలేదు. గోపాలురు గోపికలతో కలిసి ఆనందమైన బాల్యం గడిపాడు. పాయింట్ నెంబర్ 2, స్నేహంలో స్థాయికి తావులేదు. కృష్ణుడి చిన్నప్పటి స్నేహితుడు కుచేలుడు కృష్ణుణ్ణి కలుసుకోవడానికి వస్తాడు. ఆయన దీన పరిస్థితి వల్ల కృష్ణుడికి అటుకులు మాత్రమే బహుమతిగా తీసుకురాగలుగుతాడు. అవి కూడా ఆయన భార్య భిక్షాటన చేసి సంపాదించినవి. స్థాయిని మర్చిపోయి అతన్ని గుర్తుపట్టి ఆలింగనం చేసుకుంటాడు. ఆ అటుకులే మహాప్రసాదంగా స్వీకరిస్తాడు. అతని దీన పరిస్థితిని అర్థం చేసుకొని మహాభోగాలు, సంపద ప్రసాదిస్తాడు. స్నేహం విలువ చాటి చెప్పాడు. పాయింట్ నెంబర్ 3, ఆడపిల్లలకు అవమానం జరిగితే ఊరుకోలేడు కృష్ణుడు. ద్రౌపదిని పందెంలో ఓడిపోతారు పాండవులు. నిండు సభలోని ద్రౌపది వస్త్రాపహరణ చేయడానికి కౌరవులు సిద్ధపడతారు. గొప్ప గొప్ప మహామునులు, మహర్షులు, మేధావులు కొలువై ఉన్న ఆ నిండు సభలో ఉన్న ప్రతి ఒక్కరిని తనని కాపాడమని వేడుకుంటుంది ద్రౌపది. ఎవరూ అవమానాస్త్రం అందించలేదు. krishna krishna అని తలుచుకోగానే నిమిషం ఆలస్యం చేయకుండా ద్రౌపది మానాన్ని కాపాడతాడు కృష్ణుడు.
ఆడపిల్లలకు అవమానం జరుగుతుంటే కాపాడకుండా మంచి చెడులు ఆలోచించి లెక్కలు వేసే సమయం కాదని కృష్ణుడు తెలియజెప్పాడు. పాయింట్ నెంబర్ 4, కొంటెతనం. కొంటె చేష్టాలంటే గుర్తొచ్చే దేవుడు శ్రీకృష్ణుడే. వయసుతో సంబంధం లేకుండా మనలో ఉన్న చిన్న పిల్లాన్ని గుర్తుంచుకోవాలి. వయసుతో పాటు ఆనందం పెరగాలి కానీ ముఖంపై చిరునవ్వే తగ్గిపోకూడదు. ఏ సందర్భంలోనైనా తన కొంటె చేష్టాలు, మాటలతో అందరినీ నవ్వించడం కృష్ణుడికే సాధ్యమైంది. గోపాలురు నుంచి గోపికల వరకు అందరినీ తన మాటలతో మంత్రముగ్ధుల్ని చేశాడాయన. ముఖం మీద చిరునవ్వు కోల్పోని సుందర నీలి మేఘ ముఖం మీద చిరునవ్వు కోల్పోని సుందర నీలి మేఘశ్యాముడైన కృష్ణుడే. పాయింట్ నెంబర్ 5, ధర్మం వేసే. పాయింట్ నెంబర్ 5, ధర్మం వైపే నిలబడాలి. కౌరవులు 100 మంది, పాండవులు 5గురు. బలం బలగం చూసి కౌరవుల పక్షాన చేరలేదు కృష్ణుడు. ధర్మం వైపే పోరాడాలని పాండవులకు అండగా నిలిచాడు. కురుక్షేత్ర సంగ్రామంలో పాండవులకు సన్మార్గాన్ని చూపుతూ అండగా ఉన్నాడు. ఆలోచనలే స్పష్టత ప్రతి ఒక్కరికి ఉండాలి. సందర్భాన్ని, మనుషుల్ని బట్టి మనకున్న ఆలోచనలు, నిర్ణయాలు మారకూడదు. ధర్మ మార్గంలో మాత్రమే విజయాన్ని సాధించగలమని కృష్ణుడు నిరూపించాడు. భాగవతం గురించి 2 పాయింట్లు చూద్దాం. స్కందములు: ప్రథమ స్కందము, ద్వితీయ స్కందము, తృతీయ స్కందము, చతుర్థ స్కందము, పంచమ స్కందము, షష్టమ స్కందము, సప్తమ స్కందము, అష్టమ స్కందము, నవమ స్కందము, దశమ స్కందము, ఏకాదశ స్కందము, ద్వాదశ స్కందము. శ్రీకృష్ణుడు దశావతారములు, హిందూ ధర్మశాస్త్రాలు, రామాయణం, మహాభారతం, పురాణాలు, వేదవ్యాసుడు, ఆంధ్ర మహాభారత, ఆంధ్ర మహాభాగవతము, భమోర పోతన. మధుర నగరాన్ని ఎవరు పాలిస్తున్నాడో కింద కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు కామెంట్ బాక్స్లో చూడండి, నేను అక్కడ రాసి పెట్టుంటా. ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకోవాలని ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.